డిసెంబర్ నెలలో సినీ ప్రియులకు పండుగ వాతావరణం నెలకొంది. స్టార్ హీరోల చిత్రాలతో పాటు యువనటుల సినిమాలు కూడా బ్యాక్ టు బ్యాక్ విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. బాలయ్య 'అఖండ 2' నుంచి ఆది సాయికుమార్ 'శంబాల' వరకు అనేక చిత్రాలు ఈ నెలలో ప్రేక్షకులను అలరించనున్నాయి. ప్రతి నెల కొత్త సినిమాలు సందడి చేస్తూ వస్తున్నాయి. నవంబర్ నెలతో పోస్తే డిసెంబర్లో స్టార్ హీరోలు సినిమాలు బ్యాక్ టు బ్యాక్ విడుదలకు రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబర్ మొదటి వారంలో బాలయ్య 'అఖండ 2' తాండవం కోసం ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీకి పోటీగా మరికొన్ని సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి. వాటికన్నా ముందు ఏడాది చివరగా కొన్ని సినిమాలు ప్రేక్షకులను అలరించనున్నాయి. మొత్తానికి ఈ నెల బోలెడు చిత్రాలు థియేటర్లలో తాండవం చేసేందుకు రెడీగా ఉన్నాయి. ఇక ఆలస్యం ఎందుకు, ఆ సినిమాలు ఏవో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. Tollywood స్టార్ హీరో నందమూరి నటసింహం బాలయ్య, లెజెండరీ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో రాబోతున్న నాలుగవ చిత్రం 'అఖండ 2 తాండవం'. గతంలో వచ్చిన అఖండ సినిమాకు సీక్వెల్గా ఈ సినిమా తెరకెక్కుతుంది. సనాతన ధర్మం ప్రధానాంశంగా కొత్త సినిమా తెరకెక్కింది. ఈ పార్ట్ 2లో సంయుక్త, ఆది పినిశెట్టి, హర్షాలీ మల్హోత్రా భాగమయ్యారు. ఈ సినిమా డిసెంబరు 5న విడుదల కానుంది. బాలీవుడ్ స్టార్ హీరో రణ్వీర్ సింగ్ నటించిన స్పై యాక్షన్ థ్రిల్లర్ మూవీ 'ధురంధర్'. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ థియేటర్లలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉంది. పలు వాస్తవ సంఘటనల ఆధారంగా దర్శకుడు ఆదిత్యధర్ తెరకెక్కించారు. సంజయ్ దత్, మాధవన్, అర్జున్ రాంపాల్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇది కూడా డిసెంబరు 5న రానుంది. సుమ కనకాల తనయుడు రోషన్ కనకాల నటిస్తున్న లేటెస్ట్ చిత్రం 'మోగ్లీ'. సందీప్ రాజ్ తెరకెక్కించిన romantic action movie. Sakshi Sagar Madolkar heroine. December 12న release కానుంది. ఈ సినిమాపై రోషన్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ మూవీ ఎలాంటి టాక్ని అందిస్తుందో చూడాలి. మరో యువ నటుడు రామ్ కిరణ్ సినిమా నటిస్తున్న తాజా చిత్రం సహకుటుంబానాం. ఫ్యామిలీ ఎంటర్టైనర్లో మేఘా ఆకాష్ హీరోయిన్. ఉదయ్ శర్మ దర్శకుడుగా వ్యవహరించారు. మేఘా ఆకాష్ ఈమె చాలాకాలం తర్వాత మరో సినిమాతో ప్రేక్షకులు ముందుకు రాబోతుంది. మరి ఈ మూవీ డిసెంబర్ 12న థియేటర్లలో సందడి చేయబోతుంది. యంగ్ హీరో ఆది సాయికుమార్ హీరోగా నటించిన లేటెస్ట్ చిత్రం శంబాల. ముని తెరకెక్కించిన చిత్రమిది. అర్చన అయ్యర్, స్వాసిక కీలక పాత్రధారులు. సైన్స్, అతీంద్రియ శక్తుల నేపథ్యంతో రూపొందిన ఈ సినిమాలో శాస్త్రవేత్తగా కనిపించనున్నారు ఆది. ఇప్పటివరకు ఈ మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ ప్రేక్షకులను బాగానే ఆకట్టుకున్నాయి. క్రిస్మస్ సందర్భంగా ఈ నెల 25న థియేటర్లలోకి ఈ సినిమా రాబోతుంది. బాలీవుడ్ సీనియర్ నటుడు ధర్మేంద్ర నటించిన చివరి చిత్రం 21. సెకండ్ లెఫ్టినెంట్ అరుణ్ ఖేతర్పాల్ జీవితం ఆధారంగా రూపొందిన చిత్రమిది. అమితాబ్ బచ్చన్ మనవడు అగస్త్యనంద హీరోగా నటించారు. ఈ సినిమా కూడా క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. హీరో శ్రీకాంత్ తనయుడు రోషన్ నటిస్తున్న తాజా చిత్రం ఛాంపియన్. ఫుట్బాల్ ఆటతో పాటు ప్రేమ, దేశభక్తి అంశాలు ప్రధానంగా ప్రదీప్ అద్వైత్ తెరకెక్కించారు. రోషన్ సరసన అనస్వర రాజన్ నటించింది. ఈ మూవీ కూడా డిసెంబర్ 25న థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. వీటితో పాటుగా దండోరా అనే చిత్రం కూడా క్రిస్మస్ కానుకగా థియేటర్లలోకి రాబోతుంది. ఇప్పటివరకు తమ రిలీజ్ డేట్ని లాక్ చేసుకున్న సినిమాలివే. ఇవే కాదు, మరికొన్ని చిన్న సినిమాలు కూడా ఈ నెలలో థియేటర్లలో రిలీజ్ కాబోతున్నాయి. మొత్తంగా డిసెంబర్ నెల సినిమాల జాతరకు వేదిక కానుంది. Action, romance, family, science fiction వంటి విభిన్న జానర్ల చిత్రాలతో ప్రేక్షకులు థియేటర్లలో కొత్త అనుభూతిని పొందనున్నారు.
ఈ చిత్రాలన్నీ బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను సాధించాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.